ఎక్కువ మంది, 25 మంది ఎక్కేస్తున్నారు కదా.
చూడు.
ఏ సుజీ.
అయ్యే దుంపలు.
అరే, కాయల్లాగా ఉండాలి. అంటే అలాగే ఉంటుంది కదా, గట్టిగా ఉండాలా?
గవర్నమెంట్ కట్టాలి డబ్బు.
ఇదే.
అంత. మొక్కలు స్పాయిల్ చేస్తున్నారు మీరు. కైలాసగిరిలో లాగా ఆకులు పీకితే 50 ఫైన్ వేస్తారు.
ఆడు ఉన్న మొక్కలు పెంచడు.
ఇది.
ఆహా, మటన్ వేస్తారు కదా ఆకుల్లో. మాకు ఊర్లోనండి మటన్ కడతారు. తామరాకు.
ఇది అయ్యి కాదుగా.
అవును, అదే.
నీరేసిన లాగదు. పట్టుకో.
మీకు అది కూడా ఇలాగంటే హారంలా తయారవుద్ది. ఇది చిటిపెట్టలు ఆడిపోద్ది.
అది పువ్వు కాడైతే అలా వస్తుంది. ఆకు కాడ అలా రాదు.
తీసాను. సన్లైట్ చూడండి.
ఇది ఇచ్చాను.
అయ్యో, అయ్యో, ఆకులు తీయి బాబు, పెద్ద. జాగ్రత్త. అయ్యో.
అదే మంచిది. ఇక్కడ పడి ఇక్కడ కొట్టుకుంటుంటాం మరి.
ఉమ్.
చూసారా, ఇది పొడవు ఎంత ఉందో అంత లోతు ఉంది నీరు. కిందకి. అంత డెప్త్‌లో ఉంది.
మేము ఊరు వెళ్ళాం కదండి, ఇచ్చాను అక్కడ కొట్టేసి,
అది ఆల్చిప్పల్లోని సముద్రం ఒడ్డున దొరుకుతాయి కదా ఆల్చిప్పల్లోని, అక్కడికక్కడ కొట్టేసి ఇచ్చేవాడు. ముత్యం, పగడం.
ఒక్కొక్కరు 5,000, 10,000 తీసుకుంటారు. నాకు అన్ని రంగులు వచ్చాయి, ఒక్క రంగు రాలే. నాకు తొమ్మిది రకాలు కావాలన్నా.
అక్కడ చూడండి, లైన్‌గా భలే వెళ్తున్నాయి.
ఈవినింగ్ కదా.
వ్యూ బాగుంటుంది.
వ్యూ కోసం.
ఏ కలర్ రాలేదు మీకు?
మనం దిగాం కదా కార్లు, అయ్యే అనుకుంటారా? రిసార్ట్ అదే.
కొట్టేసేస్తారండి మళ్ళీ.